హాయ్ మిత్రమా, ఇదిగో మా బాబు గురించి మీకు చెప్తాను చూడండి. వేలికి ముళ్ళు గుచ్చుకుంది. ఎందుకు గుచ్చుకుంది అంటే ఏ తుప్పల్లోకి వెళ్ళాడో, ఎక్కడ చేయబెట్టాడో ముళ్ళు అయితే వేళ్ళ ఇరిగిపోయింది. ఇంట్లో పని అయితే చేయడు కానీ తుప్పల్లో అయితే చేయబెట్టాడు. ముళ్ళు ఆ తీసినప్పుడు పైది వచ్చేసింది, లోపల చిన్న మొన విరిగిందండి. దానివలన ఏలు బాగా నల్లగా అయింది. ఇదిగో చూడండి ఇక్కడ ఎలా ఉందో, కాయ కాయ కాసినట్టుగా అయిపోయింది. అయితే దీనికి ఏం చేశాడంటే కలమందాను పసుపు రాస్తే తగ్గిపోతుందేమో అని ఆలోచన చేసి కొద్ది కాలం అలా చేశాడు. దానివల్ల ఏం ఉపయోగం లేకపోవడం వల్ల గూగుల్లో సెర్చ్ చేశాడు. చేస్తే ఏముందంటే ఎల్లిపాయ దంచి మెత్తటి పేస్ట్ పెట్టాలి అనేసి దాంట్లో తెలుసుకున్నాడు. దాన్ని మరి చేసినప్పుడు ఒక నాలుగైదు రోజులు చేస్తే చక్కగా మాడిపోయింది. ఆ పొట్టంతా ఊడిపోవడమును ఆ నలుపు అంతా పోవడం జరిగింది. ఆ తర్వాత ఏమైందంటే నాలుగు రోజులు పెట్టిన తర్వాత ఏదో పని మీద పడి దాన్ని మర్చిపోయాడు. మర్చిపోయేసరికి మరలా మూడు నెలల తర్వాత చూసుకుంటే అది మొదట్లో ఏ స్థితిలో ఉందో అలాగొచ్చేసింది. అయితే మరలా ఏం చేస్తున్నాడంటే ఈ రోజు మొదలుకొని దాన్ని ఎల్లిపాయ దంచి కంటిన్యూగా టెన్ డేస్ పెట్టాలని ఆలోచన కలిగి మరి ఆ పని చేస్తున్నాడు. అలా చేస్తే ఖచ్చితంగా అది పోతుందండి. ఫోర్ డేస్ చేస్తేనే చక్కగా ఊడిపోయింది. ఆ ఇంకా మిగిలిన టైం ఊడిపోయింది కదా, తగ్గిపోయింది అనేసి మానేశాడు. ఈ రోజు నుంచి అది స్టార్ట్ చేస్తాడు. మీకు చూపిస్తాను ఎలా దంచి పెట్టుకోవాలో. ఇదిగోండి చూడండి చిన్న రోలు, ఇదైతే మా అమ్మాయి నాకు పంపించింది. దీంట్లో నేను దంచుతాను. ఇది ఎక్కువ శాతం ప్రతిరోజు కూరలో ఎల్లిపాయ వేయడానికి దంచి అందులో వేయడానికి ఈ రోలు నేను వాడతాను. ఇదిగోండి చూడండి, మూడు ఎల్లిపాయ గర్భాలు తీసుకున్నాను. వీటిని ఇందుట్లో వేసి మెత్తగా పేస్ట్ చేయాలి. ఎలాగంటే మెత్తగా, బాగా మెత్తగా చేయాలి. మిక్సీలో పడదామంటే మిక్సీకి అందవు కదా, మూడు మూడు రెబ్బలే, మూడు కూడా అవసరం లేదు. కాకపోతే దీంట్లో మరి అంత అతుక్కుపోతుంది కదా, మనకి చిటికడు వస్తే చాలు, గింతంత వస్తే చాలు. ఇది దంచుతున్నాను కదా, ఈ దంచిన పేస్ట్ దెబ్బలు తగిలిని ఆ కాయలు కాసిన వాటి మీద పెట్టినా కానీ, లేకపోతే ఇలాగ ముళ్ళు కుచ్చుకొని ఆ గట్టిగా కాయలు కాస్తే కూడా వీటిని పెడితే తగ్గిపోతుంది. అయితే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి ఎల్లిపాయ గురించి. ఒకవేళ ఆ మీరు మీకు మంచిగా అనిపిస్తే కనుక ఖచ్చితంగా దీన్ని వాడి చూడండి, తప్పకుండా తగ్గుతాయి. ఇదిగో నేనైతే మూడు పాయలు వేసాను కదా, మూడు పాయలు వేస్తే కూడా గింతే అవ్వలేదు. చూడండి అసలు కనిపిస్తుందా? కనిపించట్లేదు కదా, కానీ అది కొంచెం ఊడిస్తే సరిపోతుంది, చిన్న వేలికే కదా, అది కరెక్ట్గా సరిపోతుంది. అందుకని నేను మిక్సీలో వేస్తే అసలుకే అందదు కదా, అందుకని ఇలా చేస్తున్నాను. ఇదిగోండి చూడండి, నాకైతే కొంచెం వచ్చింది. ఇదిగోండి, ఇది ఎక్కువ అయిపోతుంది, ఏలికే కదా, రెండు సార్లకి మూడు సార్లకి వస్తుంది. కాకపోతే మీకు చూపించడం కోసం మూడు పాయలు వేసా, మూడు రెబ్బలు వేసాను. ఒక రెబ్బ అయితే ఖచ్చితంగా సరిపోతుంది మిత్రమా. ఇదిగోండి దంచుకున్న పేస్టు ఒక టెన్ డేస్ వరకు కంటిన్యూగా పెడితే టెన్ డేస్ కల్లా పూర్తిగా మాడిపోతుంది. ఇదిగో చూడండి, నేను మా బాబు వేలుకైతే నేను పెడుతున్నాను.
ఇలా పెట్టి ఏదైనా క్లాత్ కానీ ప్లాస్టర్ కానీ వేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. ఒక వన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి, దాని మీద పెట్టాను కదా, పది నిమిషాలు కదలకుండా ఉంచుకుంటే అది గట్టి పడిపోతుంది. ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఉంచుకున్నా పర్లేదు, కడిగేసుకున్నా పర్వాలేదు. కానీ ఎక్కడైతే అది నొప్పి కానీ లేకపోతే బాధ కానీ ఆ కాయలాగా ఉందో దాని మీద మాత్రమే పెట్టాలి. ఎందుకంటే ఎల్లిపాయకి పవర్ ఎక్కువ. మనం ఏలంతా పెట్టేసామనుకోండి, ఇదంతా బొబ్బలు వచ్చేసి వేలు పాడైపోతుంది. కాబట్టి అలా కాకుండా ఎక్కడైతే అవసరమో అక్కడే కొంచెమే పెట్టాలి మిత్రమా. అలా పెట్టినట్లయితే బాగుంటుంది. తర్వాత మీరు గూగుల్లో సెర్చ్ చేయండి ఎల్లిపాయ గురించి, దానివల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి ఒకవేళ ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు వస్తే కనుక మీరు ట్రై చేసి చూడండి మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.